ఈరోజు చాలామంది జీవితాల్లో అవసరాలు తీర్చబడకుండా అలానే ఉండిపోతున్నాయి. దానికి గల కారణం ఇదే, ఏంటంటే దేవుని సేవకుల అవసరాలు తీర్చడానికి సహాయం చేసే మనసు లేదు. ఆయన ఎక్కడున్నప్పుడు సహాయం చేశారంట వాళ్ళు? వాళ్ళ దగ్గర ఉన్నప్పుడా? మరలా చదవండి ఆ 16 వచనం, ఎక్కడున్నప్పుడు సహాయం చేశారో. ఎక్కడటమ్మా? తెస్సలోనికలో కూడా. చాలమ్మా. మరి ఈ పత్రిక ఎవరికి రాస్తున్నాడు ఇప్పుడు? ఇదే సంఘం, ఇదే ఊరు, ఇది ఇప్పుడు మనం చదువుకునే పత్రిక. ఏ ఊరు ఇది? ఫిలిప్పి అనేటువంటి పట్టణం. మరి ఆయన ఎక్కడున్నప్పుడు చేశారట? తెస్సలోనిక అనే పట్టణం. అంటే వాళ్ళ దగ్గర కూడా లేడు ఆయన, వాళ్ళ దగ్గర కూడా లేడు దైవజనుడు, సేవకుడు వాళ్ళ దగ్గర కూడా లేడు. వాళ్ళ దగ్గర కూడా లేకపోయినా ఎంత ఇంట్రెస్ట్ పెట్టారో చూడండి ఆ సేవకుడి మీద, ఆ దైవజనుడి మీద. మా పాస్టర్ గారికి ఏం అవసరం ఉందో, మా దైవజనుడికి ఏ అవసరత ఉందో, మా దైవజనుడికి అవసరత ఏంటో తెలుసుకోవాలి, మేము సహాయం చేయాలి, తద్వారా మా అవసరాలు దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా.